సార్, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ లేదా కడియం శ్రీహరి గారు కానీ సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, మీరు స్పీకర్ కి సమాధానం చెప్పండి అని మీరు క్వశ్చన్ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి, రాజీనామా చేసి ఎలక్షన్స్కి వెళ్ళి గెలవండి, మీరు ఏ పార్టీలో ఉన్నారైనా ప్రజలకు చెప్పండి అని. కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, నేను కొన్ని ఇంటర్వ్యూస్ లో కానీ కొన్ని న్యూస్ లో చూసాను, నేను స్పీకర్ గారికి చెప్పాను, ప్రజలకి నేనెందుకు చెప్తానని ఒక హింట్ ఇచ్చాడు సార్. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ఖచ్చితంగా ప్రజల యొక్క ఏది ప్రజాస్వామ్య బాధ్యతల్ని విస్మరించి అవహేళన చేయడమే. ఖచ్చితంగా ప్రజలు దీన్ని ఉపేక్షించడం అనేది సరైనది కాదు.
అంటే వాళ్ళకి సమాధానం చెప్పే ధైర్యం కూడా లేదు, గెలవలేరేమో అని.
తగిన బుద్ధి చెప్తారు ఆ ప్రజలకి. ఎస్, రాజీనామా చేయమంటున్నాం.
అవును,
మేమేమంటున్నాం, మొనగాళ్ళు కదా, ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది కదా, ప్రజాక్షేత్రంలో మీకు బ్రహ్మాండమైన ఆదరణ ఉంటే రాజీనామా చేయండి. సుప్రీంకోర్టు చివాట్లు పెడుతుంటే, ప్రజలందరూ గగ్గోలు పెడతా అంటే, చట్టసభలో ఏడ కూర్చోవాలని తెలియకుండా, ఏ పార్టీ అని తెలియకుండా, మేము ఏ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేని పరిస్థితి వస్తుంటే, జనరల్గా మనిషి పుట్టినాక మన బట్టలు బట్టే తెలుస్తుంది కదా. ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని చూస్తే స్త్రీ అంటారు, నన్ను చూస్తే పురుషుని అంటారు. జనరల్గా ఇది మేము పార్టీ ఎవరైనా కండువా కప్పుకుంటాం. ఏ పార్టీ అని మీరంటే నాది బీఆర్ఎస్ అని అంటాం, కాంగ్రెస్ అంటాం, కండువా ఉంటుంది, రాజకీయాలు మాట్లాడుతుంటాం. లేదా మా నేత దగ్గర పోతాం, మేము బీఆర్ఎస్ ఉన్నాం కాబట్టి కేసీఆర్ పోతాం, కేసీఆర్ దగ్గర పోతాం, తెలంగాణ భవన్ దగ్గర పోతాం. వీళ్ళు ఏ పార్టీ అండి
చెప్పడం లేదు కదా సార్.
చెప్పడం కదా. వీళ్ళు ఎక్కడ పోతారండి?
కాంగ్రెస్,
గాంధీ భవన్ పోతారు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దగ్గర పోతారు, కాంగ్రెస్ మీటింగ్లో పోతారు. చెప్పడం ఏ పార్టీ చెప్తారండి?
బీఆర్ఎస్
బీఆర్ఎస్ పోతారు. జనరల్గా పుస్తకం కట్టినాక పెళ్లి చేసుకున్నాక భార్య భర్తలు ఇద్దరు భార్య భర్తలు ఉంటారా లేదా?
ఉంటారు సార్.
నీ భర్త ఎవరమ్మా అని అంటే పేరు చెప్తుందా లేదా?
చెప్తాను,
నీ ఇల్లు ఎక్కడమ్మా అంటే చెప్తుందా లేదా? మరి కడియం శ్రీహరి గారు ఏమన్నాడండి? మీరు ఏ పార్టీలు ఉన్నారంటే ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో ఉన్నాం, ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలంటే, అంటే ఒక భార్య మొగని పేరు చెప్పకపోతే నా మొగడు ఎవరో అందరికి ఎరికే, నా ఇల్లు ఎక్కడో అందరికి ఎరికే అంటే
చెప్పండి, మేము స్పీకర్ చెప్పండి అక్కడే ఉన్నాం, ఇల్లేమో అదే సిగ్గుపడుతున్నారేమో ఎక్కడో చెప్పాల్సింది.
అంటే అది సిగ్గు అనిపిస్తుందా లేదా?
అదే.
ఓ స్త్రీ చెప్తుందా, ఓ జెంట్ చెప్తుందా నీకు పెళ్ళి అయిందా, నీ భార్య ఎవరంటే నాకు పెళ్ళి అయిందా లేదా ఏమో, నా భార్య ఎవరో తెలుసుకోండి మీకే తెలుస్తుంది అన్నట్టుగా. ఏమేకే శక్యాలు, ఎంత అవమానకరం. ఇంత ఆధునిక సమాజంలో ఇంతటి హేయమైన స్థాయికి దిగజారే ఇలాంటి సీనియర్ నేతల్ని ఏం చేయాలండి? ఖచ్చితంగా బండకేసి కొట్టాలి. ఇది ప్రజాక్షేత్రంలో చాలా బలంగా నాటకపోయింది. తగినటువంటి సమయం కొద్ది రోజుల్లోనే రాబోతుంది. ఆ సమయం తప్పనిసరిగా ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.